ఎండాడ సైబర్ క్రైమ్ కార్యాలయంలో సైబర్ మోసాలకు గురి కావద్దని ప్రజలకు సైబర్ క్రైమ్ ఇన్స్పెక్టర్ భవాని ప్రసాద్ పలు సూచనలు చేశారు. ఆయన కార్యాలయంలో మాట్లాడుతూ.
వాళ్ళకి సుమారు అరవై లక్షల వరకు మోసపోయారు. అయితే వీళ్ళకి ఎలాగొస్తుందంటే స్టాక్ మార్కెట్ లో వీళ్ళకి ఎవరైతే రెగ్యులర్ ట్రేడింగ్ చేస్తారో, డిమాట్ అకౌంట్ ట్రేడింగ్ చేస్తారో వాళ్ళకి ఒక ఇన్ఫర్మేషన్ వాళ్ళకి వాట్సాప్ లో చాట్ వస్తుంది. మీరు డిమాట్ అకౌంట్ ట్రేడింగ్ చేసి మీకు టిప్స్ ఇస్తానని చెప్తారు. అంటే స్టాక్ మార్కెట్ లో ఏ షేర్ కొంటే ఏ షేర్ వాల్యూ బాగా పెరుగుతుంది, ఏ షేర్ తగ్గుతుంది, మీకు టిప్స్ ఇస్తానని చెప్పి వీళ్ళకి ఇన్స్టాగ్రామ్ లో కానీ, స్టాక్ మార్కెట్ లో మన ఫేస్బుక్ లో కానీ, వాట్సాప్ లో కానీ వీళ్ళకి ఒక మెసేజ్, ఒక నోటిఫికేషన్ వస్తుంది. దాన్ని చూసి వీళ్ళు జాయిన్ అయిన తర్వాత అందరు జాయిన్ అయిన వాళ్ళు చాలా వందల మంది ఉంటారు. వీళ్ళు కూడా జాయిన్ అయిన తర్వాత ఒక్కొక్క టిప్స్ చెప్తుంటారు. అందులో టిప్స్ చెప్పినప్పుడు పలానా ఈ రోజు ఈ షేర్ మీద ఈ- ఈ పెట్టండి, అమౌంట్ మీకు గ్రోత్ ఉంటుంది అంటే అదే షేర్ గ్రోత్ ఉంటుంది. మీరు దాన్ని మ్యానిపులేట్ చేస్తారు బ్యాక్ ఎండ్ లో. సో అయిపోయిన తర్వాత అందులో ఒక వెయ్యి మందిలో ఉంటే ఒక నైన్ హండ్రెడ్ మెంబర్స్ వాళ్ళే ఉంటారు, ఒక వంద మంది మాత్రం బాధితులు ఉంటారు. ఈ స్టాక్ మార్కెట్ అంతా కూడా మీకు చైనీస్ బేస్డ్, మీకు కాంబోడియా, సౌత్ ఈస్ట్ కంట్రీస్ ఏమైనా కాంబోడియా, మయన్మార్, లావోస్ కూడా జరుగుతాయి. వాళ్ళు ఏం చేస్తారంటే అందులో కొన్ని ప్రొఫెషనల్స్ ఉంటారు కదా స్టాక్ మార్కెట్ లో ఎక్స్పర్ట్స్ కదా, వాళ్ళు కొంచెం ఆ, మనకి చాలా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ మీకు చాలా స్టాక్ మార్కెట్ టిప్స్ వస్తుంటాయి. అలాగే వాళ్ళతో మీకు లైవ్ క్లాస్ ఇప్పించి వాళ్ళు మిమ్మల్ని మానిటర్ చేసి మీకు స్టాక్స్ మీద నమ్మకం కలిగించి ప్లాన్ చేసిన తర్వాత సబ్సిక్వెంట్ గా మళ్ళీ ఇండివిజువల్ గా టెలిగ్రామ్ వీళ్ళు చార్ట్ మొదలు పెడతారు. వాట్సాప్ అయిన టెలిగ్రామ్ డైరెక్ట్ చేసి టెలిగ్రామ్ లో ఈ చార్ట్ ఈ రోజు ఈ స్టాక్ బట్టని చెప్పి స్టార్టింగ్ ఒక పదివేలు పెడితే వీళ్ళు ఒక- ఒక ఇరవై వేలు ముప్పై వేలు లాభం చూపిస్తారు. తర్వాత సబ్సిక్వెంట్ ఏం చెప్పారంటే ఇన్స్టిట్యూషనల్ అకౌంట్ అని చెప్పేసి అది మీకు మల్టీ లెవెల్లో ఎక్కువ లాంగ్ టైం మీకు ఎక్కువ ఐపీఓస్ అలర్ట్ అవుతాయని చెప్పి ఏం చేస్తారంటే దాన్ని వీళ్ళని ఇన్స్టిట్యూషనల్ అకౌంట్ అని డైవర్ట్ చేసి వీళ్ళకి ఐపీఓస్ అలాట్మెంట్ కోసం వాళ్ళు వాళ్ళు క్రియేట్ చేసే ఒక వర్చువల్ యాప్ ని వీళ్ళకి పంపిస్తారు. ఆ యాప్ లో క్రియేట్ చేస్తే వీళ్ళు ఆటోమేటిక్ గా అమౌంట్ పేమెంట్ చేయాల్సి వస్తుంది. అలాగే చాలా మంది బాధితులు ఈ యొక్క ఇన్స్టాగ్రామ్ ఏదైతే ఫేక్ ఇన్వెస్ట్మెంట్ ఫ్రాడ్కి మోసపోతున్నారు.